మళ్ళీ చలి స్టార్ట్ అయింది సంక్రాంతి తర్వాత. చలి పెడుతుంది కదా ఫుల్. చల్లనీళ్ళ స్నానం చేసి వచ్చే వరకు అయితే చక్కగా అయింది. ఆమెను పంపించేసి రావాలి. ఇంట్లో తడిగుడ్డ పెట్టి గుడికి పోయి రావాలి ఫస్ట్, తర్వాత వంట పని చేయాలి. ఫోను స్నానం చేసి రాపు.
పొద్దుగాల ఇగ నీళ్ళతో చేసినావా మా స్నానం?
అవును
ఈ పక్క పొంట గట్టిన చలి నీళ్ళతో స్నానం చేస్తే బీపీలో ఏమో కింద పడిపోయింది గుర్తుందా?
అవును,
అట్లా ఏకని చెప్పినాగా.
ఆమె మా ఫ్రెండే.
అదేనమ్మా అట్లా చేయొద్దని చెప్పినా కదా, చలి నీళ్ళతో గ్యాస్ అది పెట్టుకోమని చెప్పి అంటే కదా.
ఇక లేట్ అవుతుందని ఇక బ్రష్ చేసుకొని అట్లే.
పొద్దుగల పొద్దుగల దిక్కు వానికి ఊటంగా చల్లా స్నానం చేసింది. పొద్దుగల పొద్దుగల బట్టలు బీటలు అనేది తీసి మంచిగా ఎనిమిది గంటల దాకా వండుకుందాం అనుకుంటే.
అవును, 8 దాకా వండాలి బిడ్డ ఇంట్లో. ఉరికత్తది ఇక లక్ష్మమ్మ వారు గట్ల వంటే. పొద్దు ఉడక ముందు లేచి స్నానం చేయాలి అందరు. పొద్దున పో తయారవుతుండగా 7:30 దాకా లేవాడు దొర. 7:30కు లేచి అర్ధ గంటలు ఇక మెల్లగా రెడీ అయినట్టు అవుతాడు అన్నట్టు. అవి అన్ని చదివి పెడితే ఇంకా వాళ్ళు లేచి నన్నే బెదిరిస్తాడు, ఇంక ఇది చేయలేవా అది చేయలేవా అంటున్నాడు. బాక్స్ రెడీ చేయలేవు, టిఫిన్ రెడీ చేయలేవు అంటున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు సాటర్డే, గుడికైతే పోయి వచ్చినాం. మార్నింగ్ 5 o'clockకే లేచినాము. ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానాలు చేసి హారతి టైంలో గుడికి పోవాలని చెప్పేసి అయితే గుడికి పోయి వచ్చినాము. హారతికి అందినాము. రోజు హారతికి అందం అన్నమాట. ఇక ఈరోజు అయితే మంచిగా మనస్తృప్తిగా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు వంట పని చేయాలి. పాపనైతే వెళ్ళిపోయింది. ఆ దొర ఇంకా లేవనే లేవలే. మా దొర లేచే వరకు వెల్లుల్లి పెట్టి రెడీ చేస్తే లేస్తాడు. చాయ్ పెట్టినా, రైస్ పెట్టినా, కర్రీ ఏమన్నా చేసి నీకు చాయ్ పోయన్నా?
అలాగే అమ్మగారు గుడికి వచ్చే వరకు నేను ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకున్నా ఫ్రెండ్స్.
అవును, thank you so much. ఇల్లంతా నేనే క్లీన్ చేసిపోయినా, చివరకు దీపం పెట్టేసి అట్లా అయిందన్నమాట.
అట్లా
లేకుంటే లేట్ అవుతుంది అన్నట్టు. ఇక అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. వాళ్ళు లేచి ఇట్లుంటే కూడా వానికి నచ్చదు అస్సలు ఇట్లుంటే. ఫోన్ ఒకటి ఛార్జింగ్ పెడితే అయిపోవు కదా.
పెట్టిన నడుస్తుంది.
ఆ ఫోను టచ్ పని చేస్తలేదు. మరి అది ఎవరైనా ఫోన్ చేసింది కూడా కనిపిస్తలేదు. అదో జర సేపటి అయినాక ఓపెన్ అవుతుంది. అది ఎవరు చేసింది కూడా తెలుస్తలేదు. ఫోన్ లేపుతలేవు, ఫోన్ లేపుతలేవు అని వాళ్ళు అంటారు. బాపు చేస్తాడు, ఎప్పుడు రోజు చేస్తాడు. ఆ ఫోన్ నెంబరే కనబడతలేదు దాని మీద. ఇక కోపం వచ్చింది.
కోపం వచ్చింది, కొత్త ఫోన్ వచ్చింది. మస్తు.
బాగుంది సిరములు అయితే మంచిగా ఉంది మమ్మీ నీ ఫోను అని అంటాను. మంచిగా ఉంది. ఎవరి మళ్ళీ చాలా డేస్ దాకా,
ఎన్ని 5 ఇయర్స్
ఇయర్స్ చాలా డేస్ ఇయర్స్.
5 ఇయర్స్ దాకనా
పాత ఫోన్ మా బాబుకి ఇవ్వాలి. అంటే మీ బాబుకి పాత ఫోన్ ఇచ్చిన కొత్త ఫోన్లు వాడుకుంటాం అనుకోవచ్చు, మళ్ళీ యూజింగ్ సరిగా రాదన్నమాట. అసలు తెలియని కూడా తెలియదు బాబుకు. దాన్ని జర మంచిగా చేయించి అద్దం గిట్ల వేపించి పౌచ్ చేయించి ఇవ్వాలి. ఏం చేస్తాడు, బావిలో నీళ్ళు ఉన్నాయా లేవా అని చదువుతాడు, ఆయన తలనే పడుతుంది. అట్లుంటుంది అన్నమాట మా వాళ్ళది. అందుకని ఇప్పుడు పోయినప్పుడు అయితే చెరొక్క ఫోన్ ఇచ్చేసి రావాలి. అందుకని నేను ఈ ఫోన్ కొనుక్కున్నా. ఇక ఉన్న ఫోను బాబుకి ఇచ్చి రావాలి, ఇంకొకటి అమ్మకు చిన్న ఫోన్ ఇచ్చి రావాలి. ఫోన్లు లేవు అసలు వాళ్ళ దగ్గర, ఇబ్బంది అవుతుంది మాట్లాడడానికి. రెండు ఫోన్లు చెరొకటి ఇచ్చి రావాలి. ఇక ఎప్పుడైనా యూట్యూబ్ మాది సబ్స్క్రైబ్ చేసి యూట్యూబ్ పెట్టినా మా బాపు మా వీడియో చూస్తారు కదా, రోజు చూసిన ఫీలింగ్ అయినా ఉంటుంది కదా మమ్మల్ని.
సంబరపడతారు కదా.
అది ఒక్కటి చూపించి అది పెట్టించి వద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాం. ఒక 1 వీక్లో ఊరికి వెళ్ళేది ఉన్నది, యాత్రలు పోయి రావాలి. మా సైడ్ ఇప్పుడు ఈ అమాస తర్వాత సమ్మక్క కూడా వేసుకుంటాం అన్నట్టు, సమ్మక్క పున్నము అంటాము, సమ్మక్కల పున్నము. అమాస తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇక పోయి సమ్మక్క చేసుకోవాలి, vemulawada కొండగట్టు పోయేసి రావాలి. పిల్లలతోటి ఇబ్బంది అయింది, ఇన్ని డేసే హాలిడేస్ అయినాయి. మరి మళ్ళా ఏమంటారో, ఏమన్నా ఏమనకపోయినా మనమే హాలిడేస్ తీసుకోవాలి ఇక <laughs> స్కూల్ అయ్యేపు.
కంపల్సరీ తీసుకుంటే ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి అనుకుంటాను అది vemulawada కొండ అటు అక్కడ దర్శనాలు చేసుకోవాలని చెప్పి. అంటే చాలా రోజులు అంటే వీలైనంత వరకు ఇయర్లో 1 or 2 times పోతాం. ఇక ఈసారి ఏంటంటే కొంచెం లేట్ అయింది. అంటే ఫిబ్రవరి 2nd పోయినాం లాస్ట్ ఇయర్లో, ఫిబ్రవరి 2nd పోయినాం.
ఇప్పుడు కూడా ఫిబ్రవరి 2 లోపు కంప్లీట్ చేసుకోవాలి, 1 ఇయర్ దాటక ముందు పోవాలి.
ఇప్పుడు వస్తే ఫిబ్రవరి 2 లోపల పోవాలి. ఇక చాలా ఇదవుతుంది మళ్ళీ వస్తే, ఎందుకంటే ప్రత్యేకించి పోయినామంటే ఒక 3-4 పనులు చూసుకొని వచ్చేటట్టు పోతాం ఫ్రెండ్స్. ప్రతి సారి వీలు కాదు. ఇయర్లోనైతే కంపల్సరీగా దసరా అప్పుడే పోతాం, ఇక మామూలు అప్పుడైతే కంపల్సరీ.
లేవవా, వీళ్ళ స్కూల్ ఉంది డాడీ. లే, నిన్న మొన్న 1 వీక్ 10 డేస్ మంచిగా ఉన్నావు సంక్రాంతి హాలిడేస్. ఇలా స్కూల్ ఉన్నది లే, ఇలా సాటర్డే ఇలా 1 డేనే స్కూల్. లే లే ఫ్రెష్ అప్గా లే, వేడి వాటర్ పెడతా, బ్రష్ చేసి రెడీ అయ్యదు. లేనా వాళ్ళు రెడీ అయ్యి వస్తారు, గుడికి పోయి రావా? ఓ మేము గుడికి పోయేసి వచ్చినాం, నువ్వు లేచి బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని గుడికి పోయి. నిన్న మొన్న స్కూల్ లేని రోజు అసలు లేపని అవసరమే లేదు. అగో ఈరోజు 7:30 అవుతుంది, ఇంకా లేపితే కూడా ఒక గంట బద్ధకం అన్నమాట. స్కూల్ లేకుంటే తొందర నేను ముగ్గేసేటప్పుడే లేచి వచ్చేది వీడు ఈ 10 డేస్. అగో ఇయ్యాల చూడు ఎట్లా అంటాడు, 10 డేస్ అయింది హాలిడేస్ వచ్చి
మళ్ళీ vemulawada కొండ పోతే మళ్ళీ 4 రోజులు పోయి పురుసత్
మళ్ళీ 2 రోజులు కంపల్సరీ, 4 రోజులు పోలేం కానీ 2 డేస్ అయితే కంపల్సరీ.
3 డేస్ కంపల్సరీ అవుతుందమ్మా.
పోయిండే మళ్ళీ మధ్యలో ఒకటి నెక్స్ట్ డే కంపల్సరీ వచ్చేస్తాం. ఇక జర లేట్ అయినా పంపిస్తాం కానీ ఇక వీడితోటి కష్టం అన్నమాట.
ఏడా ఊరికి పోవాలనే, ఊళ్ళు లేకపోతే ఊళ్ళు చూసుకోవాలనే, vemulawada పోవాలనే, కొండగట్టు పోవాలనే.
అన్నీ ఒకటే రోజు. ఈ రోజు పోయిన రోజే ఇంకా క్లీన్ చేసుకోవాలి, vemulawada కొట్టాలి, తెల్లారి దర్శనాలు కావాలి, ఇంటికి పోవాలి, మన తెల్లారి వచ్చేసేయాలి.
వీడియోలు అయితే ఫుల్ వస్తాయి ఫ్రెండ్స్ గుళ్ళతోటి.
అనుకుంటున్నాం ఆ శివయ్య పిలుపు ఉండాలి కదా,
అట్లా
ఆయన ఎప్పుడు పిలుచుకుంటే అప్పుడే పోయేది. మనం ఎన్నో అనుకుంటాం, అవన్నీ అయితే కావు కదా.
లే డాడీ, బ్రష్ చేయి డాడీ, లే.
అనుకున్న పనులను సవ్యంగా అయితే అవుతాయి.
ఆయన దగ్గరికి పోవడానికి కూడా ఆయన పిలుపు ఉండాలి. మనం ఎన్ని రోజులు అనుకోబట్టి దసరా పనులు అనుకుంటున్నాం, పోతాం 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 అని. అవుతుందా? అయితలేదు.
పోదాం.
టైం అయిందా?
సిద్దిపేటలో మా సైడు ఇక్కడ హైదరాబాద్ సిటీలో చాలా మటుకు ఒక 70% శ్రీశైలం చేస్తారు. మా సిద్దిపేట, సిరిసిల్ల, vemulawada rajanna, కొండగట్టు అంజన్న చాలా ఫేమస్, అంటే చాలా ఫేమస్. ఆ ఇద్దరు దేవుళ్ళు ప్రతి ఒక్క ఇంట్లో నిలుపుకుంటారు, అంత ఇదన్నమాట. అందుగురించి అని చెప్పి మాకు సుధా శివ
అంత ఇది కాదు, ఆయన పవర్ చెప్పలేనంత అది ఉంటుంది తెలుసా.
శివ సూపు లేదు, శివస్త షిట్కోనదట.
చాయ్ తాగుదా చల్లగా.
శివ పేరు చెప్పుడుతోటే లేచిండు హీరో.
నీళ్ళు పెట్టుకోవాలి కదా డాడీ. ఈసారి కొమరేలు కూడా పోయేద్దాము కంపల్సరీ, రాగా దర్శనం చేసుకొని రావాలి.
పోదాం, వీలైనంత వరకు అన్ని తిరుగుడే ఈసారి.
ఇక అదే మరి ఎట్లా సెట్ అవుతుందో చూడాలి. అంతా నీదే ఇక, నాదైతే ఏం లేదు.
నాదేముంది, శివయ్య పేరు చెప్తే ఇప్పటిదాకా మళ్ళీ ఇప్పుడు నాదంటానా?
నేను చెప్తే నీ దగ్గర కథ రావద్దా, ఉత్తగానే పోయేస్తావా?
ఇత్తడు శివయ్య తలుచుకున్నాడు అంటే ఆయన రప్పించుకోవాలనుకుంటే ఎట్లైనా కలుగజేస్తాడు. కానీ
అవును, నెక్స్ట్ ఇయర్, లాస్ట్ ఇయర్ మనం ఫిబ్రవరి 2 రోజు దర్శనం చేసుకున్నాం కదా. ఉన్నాయి నా ఫేస్బుక్లో ఫొటోస్ ఉన్నాయి. అవును, ఫిబ్రవరి 2. ఫిబ్రవరి 2 చేసుకొని ఇంటికి పోయి మళ్ళీ అదే సమ్మక్క చేసుకొని వచ్చినాం.
ఇప్పుడు వస్తే సేమ్ అట్నే పోవాలి.
కానీ ఈసారి అట్లా కాదు, ఇంటికాడ చేసుకొని అటు పోవాలి. అప్పుడు డైరెక్ట్ ఇంటి నుంచి అటు పోయినాం కదా.
ఈసారి ఇంటికి పోవాలి, ఇంటికాడ పోయి ఇంటికాడ కొబ్బరికాయలు అవి ఇవి
అప్పుడు ఏం చేసినామంటే డైరెక్ట్ vemulawada పోయి అటు నుంచి ఇంటికి పోయినాం.
దేవుళ్ళకి ఇట్లా చేసుకొని పోవాలి.
కానీ ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఇంటికి పోయి ఇంటికాడ నుంచి పోవాలి. ఎట్లుంది డాడీ? మళ్ళీ ఆడతావా పతంగులు? అవన్నీ ఇక డాడీ బండ్లు వేసి అక్కడ ఎవరికైనా పిల్లలకు మంచి ఇచ్చేయమంట పతంగులన్నీ. ఆ పొంగ పొంగ ఇచ్చేసేవా, మైదానంలో మస్తు మంది ఉంటారు కదా, ఇచ్చేసి అందరికి అద్దిగా అవన్నీ. అవి ఉంటే మళ్ళీ ఇప్పుడు ఇక ఇంట్రెస్ట్ పెట్టాడు, హోంవర్క్ కూడా రాయడు, మళ్ళీ రాగానే మళ్ళీ పైకి పోతాడు, ఇవన్నీ ఏం చేయాలంటాడు. అందుకని అవన్నీ వాడు చేస్తే బెస్ట్ పని కదా, ఎవరికైనా ఇచ్చేసి పోగలరు. ఈ గవర్నమెంట్ స్కూల్ కూడా మస్తు మంది వెళ్తారు అప్పటికి, వాళ్ళకి మంచిగా ఉంటారు.
ఇస్తలే ఇస్తలే
అంటే.
సరే బాయ్, మరి ఉంటా. గుడ్ నైట్ అందరికీ.